Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, వినాయక చవితి ఫెస్టివల్ వ్లాగ్ అనమాట. మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరిగిందనేసి నేను మొత్తం ఫుల్ వ్లాగ్ పెడతాను, ఒకసారి చూ ఫుల్గా చూసేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మార్నింగే అనమాట. ఆ రోజు స్టార్టింగ్ మార్నింగ్ లేవగానే వర్షం పడతా ఉంది, చిన్న చిన్న చినుకులు. సో అట్లా మనకు ఫెస్టివల్ అప్పుడు వర్షం పడితే కొంచెం ఇదిగా ఉంటుంది కదా, కొంచెం అంటే హడావిడిగా గందరగోళంగా అయిపోతుంది కదా, అందుకని అనుకుంటా ఉన్నాను అనమాట. ఆల్రెడీ ఏంటంటే మనం ముగ్గులు అవన్నీ నీట్గా వేసుకో ఉంటాం కదా, అవి కూడా సో చూడండి, అవి కూడా ఏంటంటే వర్షానికి ఇవి కూడా పోతున్నాయి అని చెప్పి తీసాను అనమాట. ఏంది ఆ రోజు అనగానే కొంచెం చిన్న చినుకులు వర్షం పడింది. సో ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్తున్నాను అనమాట. ఏం చేస్తున్నారో చూద్దాము అని చెప్పి. అంటే పెద్ద వర్షం ఏం కాదు, కొంచెం చిన్న వర్షమే అనమాట. ఆ రోజు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా లేసేసాం. ఫెస్టివల్ అంటేనే కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి కదా, అంటే అన్నీ మార్నింగే అన్ని ప్రసాదాలు అన్నీ చేయాలి కాబట్టి ఇక్కడ వచ్చి కటింగ్స్ జరుగుతున్నాయి అన్నమాట. అంటే మనకు కూరలకి వాటికి కర్రీస్కి వాటికి కటింగ్స్. ఇక్కడ ఏంటంటే మన ఫెస్టివల్ అప్పుడు ఇలా వేసుకుంటాం కదా, అవి కలర్ఫుల్గా ఉంటే బాగున్నాయి అన్నట్టు అనిపించింది. నేను కిందకు వచ్చేటప్పటికి మా అమ్మ ఏం చేస్తుందా అని చెప్పి అప్పుడే వంట రూమ్లోకి వచ్చానమాట. అంటే ఏమేమి అయిపోయాయి అప్పుడని. ఏంటంటే ఫోర్కి అట్లే లేసేస్తారు కదా మామూలుగా. మేము ఏంటంటే వినాయక చవితి, సంక్రాంతి ఆ రెండు ఫెస్టివల్స్ అయితే బాగా జరుపుకుంటాము. సో నేను వచ్చేటప్పటికి మా అమ్మ ఏమేం చేసిందంటే ఇవి గుగ్గుళ్ళు ఉడకబెట్టునింది, పప్పు మనం చేసుకుంటాం కదా అది, ప్లస్ ఈ సాంబార్కి ఏంటంటే ఇక్కడ ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందనమాట. ఫెస్టివల్స్ అంటేనే ఈరోజు అంతా వెజ్జే కదా, సో నాన్ వెజ్ ఉండదు కాబట్టి ఇవి సాంబార్కి అన్నీ కట్ చేసుకుంది. ఆల్రెడీ ఆకుకూర చేస్తుంది అనమాట. ఇక్కడ ఇంకో కర్రీకి అంటే వంకాయ సంథింగ్ కర్రీకి ఇవన్నీ రెడీ చేసుకుంది. ఇది వచ్చి ఆకుకూర పప్పు. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది పాయసం అనమాట. పాయసం అయిపోయింది నేను వచ్చేటప్పటికి. ఇక్కడ ఏంటంటే గుగ్గుళ్ళు ఈ తిరగబోస్తాం కదా, అవి అయిపోయాయి అనమాట. సో ఆడ వరకు వంటలు అయ్యాయి నేను వచ్చేటప్పటికి. అంటే సెవెన్ థర్టీకి అలా. మా అమ్మ ఏంటంటే ఫోర్ థర్టీకి అలానే లేసి స్టార్ట్ చేస్తుంది అనమాట. అంటే మార్నింగే పెట్టేయాలి కదా ఈ దేవుడికి కూడా, లెవెన్ లోపల పెట్టేయాలని చెప్పి మార్నింగే వెరైటీస్ చేసేటప్పుడు టైం అయిపోద్ది అని చెప్పి సో పొద్దున్నే లేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా దేవుడి మా అమ్మ వంటలు చేస్తుంటే మా అక్క ఈసారి దేవుడు డెకరేషను దేవుడి దగ్గర అంతా చేసేదనమాట. సో బొమ్మని మేమేంటంటే ఇట్లా మట్టి బొమ్మ ఉంటుంది కదా, దాన్ని తెచ్చి ఇవి కలర్స్ అంతా మేమే వేసామన్నమాట. అంటే కొంచెం మరీ ఒక మట్టిగా కనిపించకుండా ఆ కలర్లో కొంచెం కలర్స్ ఇట్లంతా వేస్తూ ఉంది. సో ఇప్పుడు వేసి మన దేవుడు డెకరేషన్ అంతా చేయాలన్నమాట.
మనం చేసుకునే ఫెస్టివల్స్ ఇవే కాబట్టి కొంచెం గ్రాండ్గా ఉంటాయి. మేమైతే ఈ వినాయక చవితి, సంక్రాంతి కొంచెం బాగా జరుపుకుంటాము. రిమైనింగ్ కూడా చేసుకుంటాం కానీ ఎంత హడావిడి ఎంత గ్రాండ్ ఉండదు అనమాట. సో అందుకని చెప్పి కొంచెం అన్నీ అన్ని వెరైటీస్ చేసుకోవడం కొంచెం బాగుంటుంది. సో అందుకని చెప్పి ఈసారి బాగా చేసుకోవాలా అన్నట్టు ఇంకా డెకరేషన్ అవన్నీ చేస్తున్నాం అనమాట. దేవుడికి మనం ఏంటంటే ఎక్కువ ఇట్లా గరిక పత్రులు చాలా టైప్స్ పెడతాం కదా వినాయక స్వామికి. సో అవన్నీ ఇట్లా తీసుకొని వచ్చి ఇట్లా పెట్టున్నాం, అంటే డెకరేట్ చేయాలి. సో చాలా టైప్స్ ఉంటాయి కదా ఇక్కడ. సో ఇట్లా అనమాట పెయింటింగ్ ఇలా వేసేసింది. ఇప్పుడు డెకరేట్ చేస్తుంది, ఎలా ఉంటుంది ఏందని చూపిస్తాను. అంటే దేవుడి డెకరేషన్ అంతా, వంటలన్నీ మా అమ్మ చేస్తే ఈసారి డెకరేషన్ అంతా మా అక్క చేసింది అనమాట. సో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. సో దేవుణ్ణి అలా పెయింట్ వేసి అట్లా సెట్ చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే పెద్ద రోజా పూలు ఉంటే అవి మరీ మాలకు సెట్ కావని దేవుడికి మాల కడదాము అని చెప్పి ఇట్లా కడుతుంది అనమాట. అంటే ఆకులు తుంచి ఇట్లా బాగుంటుందని. ఈ లోపల ఏంటంటే మా అమ్మ ఏం వంటలు చేసింది అని చూడడానికి వచ్చానమాట. ఈ రసము, ఈ పప్పు, ఈ ఫ్రైలు అవి ఉంటాయి కదా, అవి వరకు అవి ఉన్నాయి. సో మళ్ళీ ఇప్పుడు అవి చూసేసి వచ్చి మళ్ళీ ఇట్లా వచ్చానమాట, మాల ఎలా కుడుతుంది ఏంది అని. సో ఈ విధంగా కుట్టిందనమాట. చాలా బాగా వచ్చింది కదా. అసలు రెక్కలు కుట్టినట్టే లేదు, ఓన్లీ ఫ్లవర్స్ ఉన్నట్టే ఉంది. అవి చాలా పెద్ద ఫ్లవర్స్ అనమాట. సో అందుకని చెప్పి అలా వచ్చింది. సో చూడండి ఇప్పుడు వేస్తే చాలా బాగా వచ్చింది. వేసినప్పుడు కూడా ఏంటంటే అసలు మనం రోజా పూలతో మాల కట్టి వేసినట్టే ఉండింది దేవుడికి, మనం కుట్టి వేసినట్టు లేదనమాట.
సాగదు. ఇంకా బాగా ఉంది వెనక తుంచి కావాలంటే.
టచ్ చేస్తే పడిపోతుంది.
సో ఇలా దేవుణ్ణి ఇలా అలంకరించామన్నమాట బాగా ఫ్లవర్స్తో. అట్లా ఏమైనా దేవుడికి ఎక్కువ ఫ్లవర్స్ ఉంటే బాగా లుక్ ఉంటుంది కదా, సో బాగా అనిపించింది. సో ఈ రోజాలు రోజా కూడా ఏంటంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట, పెద్ద పెద్దవి. సో ఇలా చేసాం. లాస్ట్ ఏంటంటే వినాయకుడిని ఫైనల్గా ఇలా పెట్టామన్నమాట, బాగా నీట్గా డెకరేట్ చేసి. సో ఇప్పుడు ఏంటంటే మా అమ్మ మార్నింగ్ నుంచి అన్ని వెరైటీస్ చేసింది కదా దేవుడికి ప్రసాదాలు, అవన్నీ తెచ్చి ఇక్కడ పెడతామన్నమాట దేవుడి రూమ్లో. సో ఏమేమి అయి ఉన్నాయి అన్నీ చెప్పి అవన్నీ కొన్ని తెచ్చి ఇక్కడ పెట్టాము. లాస్ట్లో ఏమేం చేసామని అనేది కూడా చూపిస్తాను. వినాయక చవితి అంటేనే కుడుములు, ఈ ఉండ్రాలు ఇవే కదా ఇంపార్టెంట్. సో ఇప్పుడే అయ్యాయన్నమాట. సో అవి తీసి ఇంకా పెట్టాలి. ఒక్కోటి ఒక్కో చాలా లేట్ అవుద్ది కదా ఇవి చేసేటప్పటికి. సో ఇంకేందంటే ఇప్పుడు వడలు, సుక్కీలు అవి చేసుకుంటాం కదా, సో అవి కూడా అయిపోయాయి లాస్ట్. ఇప్పుడు మనం ఏమేమి వెరైటీస్ చేసాం ఏమనేది నేను చూపిస్తాను. సో పప్పు, ఈ బీన్స్ ఫ్రై, రసము, ఇది వచ్చి నువ్వుల తిమ్మిరి తెలుసు కదా అది, ఆకుకూర పప్పు, ఇది వచ్చి అరటికాయ ఫ్రై, వంకాయ పప్పు కర్రీ, ఇక్కడ వచ్చి గుగ్గుళ్ళు, ఇది వచ్చి సాంబారు, పాయసం, వైట్ రైస్, ఇవి వచ్చి సుగీలు, వడలు, ఇక్కడ కుడుములు అన్నమాట. దేవుడికి ఇంకా ఫ్రూట్స్ అవి పెడతాం కదా మనము. సో అలా ఇట్లా పెట్టాము. అన్ని వెరైటీస్ చేసాం. మార్నింగ్ ఫోర్కి అట్లా లేస్తే టెన్ థర్టీకి అలా అయిందనమాట ఈ వెరైటీస్ అన్నీ. సో ప్రతిసారి అంతే, ఎవ్రీ ఫెస్టివల్కి ఇన్ని వెరైటీసే చేస్తామన్నమాట మేము. సో ఈసారి కూడా అట్లే అయింది. సో చాలా బాగా జరిగిందనమాట ఈసారి మాకు ఫెస్టివల్. మీరు ఎలా జరుపుకున్నారు, మీకు ఎలా జరిగిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మన వెరైటీస్ అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇట్లా ఆకులు, అరిటాకులు ఉంటాయి కదా, అవి పెట్టి దేవుడికి ప్రసాదాలుగా పెడతామన్నమాట. మేమైతే మూడు అరిటాకులు వేసి మొత్తం మనం చేసిన ప్రసాదాలన్నీ మొత్తం వడ్డిస్తాం అక్కడ దేవుడికి ప్రసాదం లాగా. మళ్ళీ లాస్ట్ మనం ఏంటంటే ప్రసాదం అంతా పెట్టేశాక మళ్ళీ మనం ఆ ఆకుల్లోటి తింటాం అన్నమాట అందరం కలిపి. సో అట్లా చేసుకుంటాం మేము ఎవ్రీ ఇయరు.
సో అది మా వినాయక చవితి ఇంట్లో అలా జరిగిందనమాట. ఇంకా దేవుడికి పెట్టుకున్నాక ప్రసాదం అంతా అన్నం అన్నీ భో తినేసాక మేము ఇప్పుడు ఎక్కడికి బయలుదేరామంటే మూవీకి వెళ్దామని అప్పటికప్పుడే డిసైడ్ అయ్యామన్నమాట. అంటే ఖాళీగానే ఇంట్లోనే ఉన్నాం కదా, మళ్ళీ అందరం ఎట్లా కలిసి ఉన్నాము అని చెప్పి మూవీకి వెళ్దామని వెళ్తున్నాము. ఏం మూవీ అంటే కూలీ మూవీ అనమాట. చాలా రోజుల నుంచి అప్పుడు అనుకుంటా ఉన్నాం వెళ్దాము అని చెప్పి. సో ఇప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యాహ్నం ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే సూళ్లూరుపేటలో ఇక్కడ ప్రభాస్ థియేటర్ ఉంది కదా, అది అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ పెద్ద స్క్రీను, చాలా బాగుంటుంది ఈ థియేటరు. మేమైతే ఒక టూ త్రీ టైమ్స్ వచ్చున్నాం అనమాట. కొంచెం మాకు దగ్గరే ఇది. సో ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట థియేటరు, చాలా బాగుంటుంది. స్క్రీన్ అయితే చాలా పెద్ద స్క్రీను. సినిమాలు ఏమైనా కూడా అంటే ఒక యావరేజ్గా ఉన్న మూవీస్ అయినా కూడా ఈ స్క్రీన్ కోసం రావచ్చు అనమాట ఈ థియేటర్కి. సో దానికోసమే మోస్ట్లీ మేము ఏంటంటే దీంట్లో ఏదన్నా మూవీ పెద్ద చాలా స్క్రీన్స్ ఉన్నాయి, ఒక ఫోర్ స్క్రీన్స్ ఏమో. మేమైతే ఒక పెద్ద స్క్రీన్లో ఏ మూవీ ఉంటుందో దానికే వస్తాం అనమాట. ఈ థియేటర్కి వస్తే మాత్రం దీని పేరు ఏంటంటే వి ఎపిక్ అనమాట ఈ థియేటర్ పేరు. మీరు ఎంతమందికి తెలుసో ఈ థియేటర్, తెలుసున్న వాళ్ళు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రభాస్ థియేటర్ అనమాట ఇది, హీరో ప్రభాస్ ఉన్నారు కదా, సో వాళ్ళది. సో ఇప్పుడే మూవీకి వచ్చామన్నమాట. ఆఫ్టర్నూన్ టూ ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్ వరకు అనమాట కూలీ మూవీ. సో ఇంక మూవీ వెళ్తే తెలియాలి ఎలా ఉంది ఏంది వర్తా మేము వచ్చిన దానికి అని చెప్పి. ఇక్కడ ఏంటంటే వెరైటీగా ఒక చెట్లు ఉన్నాయన్నమాట. భలే అంటే కొంచెం మన మర్మం ఉంటుంది కదా అలా ఉంటాయి ఆకులు, ఇట్లా పూలు అనమాట. ఈ చెట్లు కూడా ఫస్ట్ టైం చూస్తున్నాము. మీకు ఎవరికన్నా తెలిసినుంటే ఇది కూడా చెప్పండి, ఈ చెట్లు తెలుసా లేదా అని చెప్పి. సో ఇప్పుడే ఇంకా మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట టికెట్స్. అప్పటికప్పుడే అనుకున్నాం, ఒక వన్ అవర్ ముందు బుక్ చేసుకుని వచ్చాము. ఇది ఎంట్రన్స్. సో చాలా బాగుంటుంది థియేటర్, ఎలా ఉంటుంది అని చూపిస్తాను ఒకసారి చూడండి. సో అదనమాట థియేటర్ బయట. ఇది వచ్చి ఆ రోజు వినాయక చవితి రోజు కదా, థియేటర్ దగ్గర కూడా ఏంటంటే దేవుణ్ణి పెట్టి ఇట్లా పెట్టినారనమాట. చాలా బాగుంది. ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట మూవీకి. ఇది ఏంటంటే అసలు లార్జెస్ట్ స్క్రీన్ అనమాట వరల్డ్లోనే. ఇక్కడ కూడా మీకు రాసుంటారు చూసినుంటే లార్జెస్ట్ స్క్రీన్ అని చెప్పి. చాలా పెద్దది అనమాట, బాగుంటుంది. అసలు చైర్స్ కూడా చాలా బాగా వేసి ఉంటారనమాట. లోపల ఎలా ఉంటుంది ఏందని కూడా నేను చూపిస్తాను. సో ఆ రోజు ఫెస్టివల్ కదా, అసలు జనాలు ఉంటారా లేదా అన్నట్టు వెళ్తున్నాము. కానీ ఏంటంటే చాలామందే వచ్చున్నారనమాట. చాలా వరకు ఫుల్ అయింది. ఎప్పుడో రిలీజ్ అయింది మూవీ, అయినా కూడా ఏందో చాలామంది వచ్చినారు. సో ఇదనమాట స్క్రీను, చాలా పెద్ద స్క్రీన్. చైర్స్ చూడండి ఎలా ఉంటాయో అసలు, అదొక యాంగిల్లో వేసుంటారనమాట. ఇటు సైడు అటు సైడు మధ్యలో అట్లా, అంటే క్రాస్గా. ఎందుకంటే స్క్రీ ఎటు సైడు కూర్చున్నా స్క్రీన్ బాగా కనిపించాలా అన్నదంతగా వాళ్ళు వేసినట్టున్నారు. చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు కొంతమందే ఉన్నారనమాట, ఇంకా చాలామంది వచ్చిన్నారు. అసలు ఫెస్టివల్కి ఎంతమంది రారేమో ఎవరు అనుకున్నాం, కానీ ఎంతమంది వచ్చినారంటే అబ్బో చాలామంది వచ్చినారే అన్నట్టు అనిపించింది. పైన బుక్ చేసుకోవాలనుకున్నాం, కానీ ఏంటంటే మేము చేసుకునేటప్పటికే చాలా అయిపోయినాయి అన్నమాట. అందుకని ఒక రకంగా కొంచెం మిడిల్లో చేసుకున్నాము.
సో అంతే, కూలీ మూవీకి వెళ్ళామన్నమాట. అయిపోయి ఇంక ఇంటికి కూడా వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అలా అయిపోయిందనమాట మేము మూవీ ఊరికి వచ్చేటప్పటికి. సో ఇంక వినాయక చవితి కదా, నైట్ దేవుణ్ణి ఇక్కడ మా ఊర్లో ఊరేగిస్తారనమాట. ఆ రోజు నైటే, అంటే ఫెస్టివల్ రోజు నైటే. వీళ్ళు ఏంటంటే గెస్ట్లు వస్తున్నారంట, ఎవరో మూవీ డైరెక్టరు అట్లా అది ఇట్లా పెట్టున్నారు కటౌట్స్. సో ఇక్కడ చూడండి ఎంత డెకరేట్ చేస్తున్నారనమాట. వచ్చేసాం. ఇప్పుడు దేవుణ్ణి ఊరేగించినప్పుడు ఎలా ఉంటుంది, ఏంది, ఎలా చేస్తారనేది చూపిస్తాను. మామూలుగా ఏంటంటే ఎవ్రీ ఇయర్ మాకు డీజేలు పెట్టి ఇట్లా బాగా డ్రమ్స్తో అట్లా దేవుణ్ణి ఊరేగిస్తారనమాట. కానీ ఈసారి ఏంటంటే డీజేలకు పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి డీజేలు అంతా తీసేసి జస్ట్ డ్రమ్స్ పెట్టి మామూలుగా డ్యాన్సులు వేస్తే అట్లా దేవుణ్ణి ఊరేగించారు. దేవుడు అయితే చాలా పెద్ద దేవుడు అనమాట ఈసారి. అంటే విగ్రహం ఎలా ఉంటుంది ఏందని కూడా నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. మాకైతే వినాయక చవితి బాగా చేస్తారనమాట ఇక్కడ, బాగా ఊరేగించడం అంతా డ్యాన్సులు వేయడం అలాగా. సో ఇలా ఊరేగిస్తారనమాట దేవుణ్ణి మాకు వీధి వీధికి. మనం వచ్చినప్పుడు ఏంటంటే టెంకాయి అవి ఇస్తామన్నమాట. ఈసారి అయితే చాలా పెద్ద బాగుండిందనమాట, పెద్ద విగ్రహం, చాలా బాగా డెకరేషన్ కూడా చేశారు. సో వచ్చినప్పుడు మనం టెంకాయ తీసుకొని వాళ్ళు మనకు ప్రసాదాలు ఇస్తారు. అలా జరిగిందనమాట ఈసారి మాకు వినాయక చవితి. మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So please like, share and subscribe.